భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి నివాళులర్పించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి. అనపర్తి మండలం అనపర్తిలో భారత రాజ్యాంగ నిర్మాత భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల ఎన్డీఏ నాయకులు, అనపర్తి టౌన్ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్! అంబేద్కర్ జోహార్!
జోహార్! జోహార్!
అంబేద్కర్ జోహార్!
జోహార్! జోహార్!
అంబేద్కర్ జోహార్!
జోహార్!
అంబేద్కర్ జోహార్!
జోహార్! జోహార్!
అంబేద్కర్ జోహార్!
జోహార్! జోహార్!
అంబేద్కర్ జోహార్!
జోహార్! జోహార్!
అంబేద్కర్ జోహార్!
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్!
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జోహార్!
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్.
నమస్కారం. వాళ్ళ భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమం అనుకుంటున్నాం. ముఖ్యంగా 75 సంవత్సరాల క్రితం ఈ భారతదేశానికి దిక్సూచిగా ఉండేలాగా రాజ్యాంగాన్ని రచించడం, ఆ రోజు రాజ్యాంగ కమిటీకి అధ్యక్షులుగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా దూరదృష్టితో రాజ్యాంగాన్ని నిర్వచించడం జరిగింది. అనేక సార్లు ఈ 75 సంవత్సరాల్లో అనేక సార్లు రాజ్యాంగం కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ జరిగినా ఆ స్ఫూర్తి కోల్పోకుండా అంబేద్కర్ గారు ఏదైతే దేశానికి స్ఫూర్తిని అందించారో ఆ స్ఫూర్తికి అనుగుణంగా మాత్రమే ఇవాళ ఇన్ని కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ చేయడం జరుగుతుంది. భావి భారతదేశానికి, ముఖ్యంగా యువతకి, బడుగు బలహీన వర్గాలకి ఏ విధమైన మేలు చేకూరాలి రాజ్యాంగం ద్వారా, రాజ్యాంగం ద్వారా ఏ విధమైన వారి హక్కులను పరిరక్షించాలి, ఏ విధంగా ఈ దేశాన్ని ఏకోన్ముఖంగా ఉంచాలి అనే ఆలోచనతో ముఖ్యంగా వారి దూరదృష్టికి మనం జోహార్లు అర్పించాల్సిన పరిస్థితి ఉంది. ఇంత ఆలోచనతో ఇవాళ అందించిన భారత రాజ్యాంగం నేటికి మనకి ఒక పూజనీయంగా ఉన్న పరిస్థితి ఉందంటే డాక్టర్ అంబేద్కర్ గారి వల్లే సాధ్యమైంది. అటువంటి మహనీయునికి మనం ఘనమైన నివాళి అర్పించాలి. అదేవిధంగా వారిని నిరంతరం స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో ముందుకెళ్తూ భారతదేశాన్ని, భారతదేశ ప్రతిష్టని, భారతదేశ గౌరవాన్ని ఇనుమడింపజేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయమని ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన ఘనమైన నివాళులు అర్పించుకుంటూ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.